అందరికీ నమస్కారం. అమరగానం, గంధర్వగానం అంటే ఏమిటో తెలియదు. త్యాగరాయ కృతులు, రామదాసు భక్తి గీతాలు, అన్నమయ్య కీర్తనలు, నారాయణదాసు తరంగాలు, ముత్తుస్వామి దీక్షితులు మొదలైన వారి గానామృతాన్ని వాళ్ళు గానం చేయగా విని ఆనందించే అదృష్టం మనకు లేదు. తెలుగువారిని శాప విముక్తులను చేస్తూ భగవంతుడు ఆ గంధర్వగానం మనకు అందించేందుకు ఒక అమర గాయకుణ్ణి మనకు అందించాడు. ఆయనే మన ఘంటసాల ఘంటసాల. దినకర శుభకర అంటూ వారు పాడితే సూర్యుడు కూడా తన విధి నిర్వహణ మొదలెడతాడు. శుక్లాంబరధరం విష్ణు అన్నప్పుడే ఆ విఘ్నేశ్వరుడు అవిఘ్నమస్తు అంటూ మనల్ని దీవిస్తాడు. శివశంకరి శివానందలహరి అంటూ ఆలాపన చేస్తే పశుపక్షాదులు కూడా మైమర్చిపోయే కంఠం. జయ కృష్ణ ముకుంద మురారి అంటూ గానం చేస్తే మైమరచిన ఆ శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా వచ్చి విని పులకించిపోతాడు. మది శారదాదేవి మందిరమే అంటే ఆ శారదాదేవి స్వయంగా ఆయన గానంలో వినిపిస్తుంది. రసిక రాజ తగువారముకా అంటూ రసజ్ఞులను సైతం తన వైపు కట్టిపడేసిన అమరగానం ఆయన సొంతం. కరుణశ్రీ విరచిత పుష్ప విలాపం. నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి అంటూ పాడినటువంటి ఆ గానం ఆయనకు పేరు వచ్చిందా, లేక ఆయన పాడటం వల్ల దాని అందం వచ్చిందా అంటే పుష్పాలన్నీ ఆయన వైపే చూసి ఆనంద బాష్పాలు కార్చాయట. నీ వల్లనే కదా మా బాధ అందరికీ తెలిసింది అని, నువ్వే పాడాలోయ్ అని కరుణశ్రీ చేతనే అడిగించుకున్నారేమో ఆయన. పండితుల మధ్య చర్చలకే పరిమితమైన భగవద్గీత నాబోటి పామరులకు చేరింది అంటే ఆయన చలవే. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణి అంటూ నిరక్షరాస్యులు సైతం హృదయంగా పాడుకునే అవకాశం కల్పించింది ఘంటసాల. తెలుగు సినీ పరిశ్రమలో రామారావు, నాగేశ్వరరావు, జగ్గయ్య వగైరాలకు జీవం నింపింది ఘంటసాల గానమే అని చెప్పటం అతిశయోక్తి కాదు. రాబోయి బంగారి మామ, రాబోయి బంగారి మామ అంటూ పాడిన బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి అంటూ వారిని మళ్ళీ మన తెలుగువాడిగానే పుట్టాలని కోరుకోవటంలో అతిశయోక్తి లేదేమో. ఘంటసాల, మన ఘంటసాల, మన తెలుగువారి గాన కోకిల అమరజీవి ఘంటసాల. ఆయన తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం. ఈరోజు మరి ఘంటసాల మాస్టారి వర్ధంతి సందర్భంగా పెద్దలు, ఆత్మీయులు, సన్మిత్రులు మురళీకృష్ణ గారు.